Hi hello friends, welcome back to Angel Daru. నిన్న సండే కదండి, సండే రోజు వ్లాగ్ అండి ఇది. సండే డే మొత్తం ఎలా గడిచిపోయింది అనేది నేనైతే చూపిస్తున్నాను, నా డైలీ వ్లాగ్ అనమాట. నిన్న ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకనంటే ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతికి ముందే ఇల్లంతా డీప్ క్లీన్ అయితే చేశాను. ఈ వీడియోలో మొత్తం అదే ఉంటుంది. ఇంకా నిన్నైతే మటన్ వండానండి. మటన్ కర్రీ ఎలా వండానో కూడా చూపించాను నేను స్పెషల్గా. నేనైతే ఇలానే చేస్తాను మటన్ కర్రీ. ఇంకా మటన్ కర్రీ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా వండాను నేను. ముందుగానే మసాలా తయారు చేసి వండడం కానీ ఇలా చాలా డిఫరెంట్గా వండాను అనమాట నేను. నా ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. మేమైతే సూరత్లో ఉంటామండి. సూరత్ ప్లేసెస్ కానీ మా వ్లాగ్స్ కానీ ఇంకా చాలా బాగుంటాయి. మీకు ఇక్కడ కల్చర్ కానీ అన్నీ చూపించాను. ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుందండి. ఇక్కడైతే నేను మటన్ ముందుగానే మ్యాగ్నేట్ చేసుకుంటున్నానండి. మటన్ చక్కగా ఫ్రెష్గా కడిగేసుకున్నాను. అందులోకైతే ముందుగా రెండు టీ స్పూన్లనైతే కారం వేసుకున్నానండి. మీకు రుచికి తగ్గట్టుగానైతే కారం వేసేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని ఇక్కడైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను ముందుగానే ఇక్కడ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా కర్రీలోనైతే ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయనండి, మొత్తం ఇక్కడే యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసే పౌడర్ ఏంటి అంటే గసగసాలు ఎండు కొబ్బరి మిక్స్ చేసి అయితే నేను పౌడర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఇలా ఎప్పుడు నాన్ వెజ్ వండినా కూడా కంపల్సరీ యాడ్ చేస్తానన్నమాట. అందులో చాలా టేస్టీగా ఉంటుంది ఈ పౌడర్ వేయడం వల్ల. ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు అప్పటికప్పుడు నూరుకొని వేసుకున్నా బాగానే ఉంటుందండి. నేనైతే ముందుగానే ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటానండి. ఇంకా అప్పటికప్పుడు వేసేసుకుంటాను అనమాట. ఇంకా ఇవన్నీ అయితే వేసేసుకొని అయితే నేను మ్యాగ్నేట్ చేసి అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా ఇందులోకి ఇంకా ధనియాల పౌడర్ కూడా వేసేసుకుంటున్నానండి నేను. కొంతమంది కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక దించే ఒక టూ త్రీ మినిట్స్ ముందు అయితే ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటారు కదండి. నేను ముందుగానే ఇంకా మటన్కి అయితే మొత్తం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని అయితే పెట్టేసుకుంటానండి. ఇలా అన్ని మసాలాలు ఒకేసారి మ్యాగ్నేట్ చేసుకుంటాను. ఇంకా మీరు ఎటువంటి గరం మసాలా కూడా యాడ్ చేయనవసరం లేదండి. నేను ముందుగానే పోపులోనే యాడ్ చేస్తాను అనమాట. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముక్క కూడా మసాలా ముందుగానే పడుతుంది కాబట్టి టేస్టీగా వస్తుంది కర్రీ కూడా. ఇక్కడ చూసారు కదా, మ్యాగ్నేట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేను కుక్కర్లో అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి, ఫాస్ట్గా అయిపోతుంది కదా మటన్ కాబట్టి. ఇంకా చికెన్ అనుకోండి నార్మల్గా బాండీలో అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడైతే కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది.
ఇంకా
గరం మసాలా ఓల్ గరం మసాలా వేసుకున్న తర్వాత అయితే నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా అయితే యాడ్ చేసుకున్నానండి. పుదీనా నేను ముందుగానే ఇలా పోపులోనే వేసేస్తానండి. ఇవి వేసేసి అయితే ఒకసారి కలిపేసుకున్నానండి. ఇక్కడ వీడియో అయితే నేను స్పీడ్గా అయితే పెట్టేశానండి, ఎందుకని అంటే లెంత్గా అయిపోతుంది, అందుకే చాలా స్పీడ్గా అయితే పెట్టేశాను. మీకు అర్థమయ్యే విధంగా అయితే నేను చెప్తున్నాను కదా, అందుకే స్పీడ్గా అయితే పెట్టేశానండి. తర్వాత అయితే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అయితే అందులో యాడ్ చేసుకొని అయితే ఒక రెండు నిమిషాలు అయితే ఫుల్గా పెట్టి అయితే కలిపేసుకోండి. ముక్కకు వేడి అనేది పడుతుంది ఇలా ఫుల్గా పెట్టి కలపడం వల్ల. ఇంకా అది ఉడకడం కోసం అయితే నేను ముందుగా టమాటా అయితే యాడ్ చేసుకున్నానండి, రెండు టమాటోలు గ్రేవీ కోసము. ఇంకా రెండు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించాను. తర్వాత కొంచెం గ్రేవీ కావాలి, మా ఇంట్లో ఫ్రై లాగా ఉంటే తినరండి, ఇంకా బావకైతే గ్రేవీ కావాలంటాడు. నేను పూరి చేద్దామన్నట్టయితే గ్రేవీ పెట్టాను. ఇంకా గ్రేవీకి మట్టుకైతే వాటర్ వేసేసుకొని అయితే మూత పెట్టేసి అయితే ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకున్నానండి. ఆ లోపు అయితే ఇంకా అది ఉడికే లోపు అయితే మేము ధార్మిక నేనైతే బ్రషెస్ అయితే చేసుకేసుకొని వచ్చేసి ఇక్కడ జీరా వాటర్ అయితే తాగుతున్నానండి. డైలీ జీరా వాటర్ అయితే తీసుకుంటానండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి జీరా వాటర్ వల్ల. నేను వీడియో కూడా చేసి పెట్టానండి, ఒక షార్ట్ వీడియోలో పెట్టాను. ఎందుకంటే పీరియడ్స్లో నొప్పి కూడా రాకుండా ఉంటుందండి, డైజెస్ట్ ప్రాబ్లం ఉన్నా రాకుండా ఉంటుంది. గోరువెచ్చని నీళ్ళల్లో జీలకర్ర పౌడర్, వేయించిన జీలకర్ర పౌడర్ వేసుకొని కొంచెం హనీ అయితే యాడ్ చేసుకొని తాగుతామండి. ఇక్కడ ధార్మికకు కూడా వేసాను, తను అప్పుడప్పుడు ఉన్నప్పుడల్లా తనకు పోస్తాను అనమాట. డైలీ అయితే ఇవ్వను తనకు, నేనే తీసుకుంటాను. ఇంకా నిన్నైతే టిఫిన్ ఏం చేశాను అని అంటే సేమియా ఉప్మా చేశానండి. నా ఫేవరెట్ టిఫిన్ అనమాట. నాకు ఏ టిఫిన్ అన్నా ఇష్టము, ఇంకా సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టము. మ్యారేజ్ కాకముందు అయితే సేమియా ఉప్మా ఒక్కటే చాలా బాగా చేసేదాన్ని అనమాట నేను. ఇంకా ఇక్కడ నుంచే నేర్చుకున్నాను వంటలు అనేవి నేను. ఇంకా మా మమ్మీ స్టిచ్చింగ్ చేస్తుంది కదా, నేనే కుకింగ్ చేసి పెట్టేదాన్ని అనమాట మా మమ్మీకి. అందులో ఎక్కువ ఇష్టమైందని అంటే ఇంకా ఇదే అనమాట. చాలా పర్ఫెక్ట్గా చేసేదాన్ని, ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేవారు అనమాట. ఇంకా ధార్మికకు నాకు ఇద్దరికైతే పెట్టేశానండి గిన్నెలో. ఇక్కడ చూసారు కదా మటన్ కూడా ఉడికిపోయింది. నేను ఉడికిపోయిందా లేదా అన్నట్టయితే ఇంకా గిన్నెలో వాటర్ వేసి అయితే చూసానండి. చూసి ఇంకా మళ్ళీ ఒకసారి అయితే కలిపేసి మళ్ళీ బాండి పెట్టేసి అయితే మళ్ళీ గ్రేవీ అనేది చిక్కగా అవ్వడం కోసం అయితే మళ్ళీ మూత పెట్టి అయితే ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటానండి. ఆ లోపు అయితే నేను ధార్మిక ఇద్దరం అయితే టిఫిన్ చేస్తున్నాము.
ఇక్కడ చూసారు కదండి, గ్రేవీ అయితే చాలా చిక్కగా అయిపోయిందండి, చాలా చిక్కగా అయింది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరికి అయితే నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసేదైతే నేను చూపించలేదు, క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. యాడ్ చేద్దాం అనుకున్నాను కానీ కర్రీ కర్రీలో కూడా సాల్ట్ యాడ్ చేసుకొని అయితే ఇంకా దించేసుకున్నానండి. ఇలా కర్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బౌల్లోనైతే షిఫ్ట్ చేసుకుంటానండి, నేను అందులోనే ఉంచాను. ఇక్కడ కర్రీ చూడండి కంప్లీట్ అయిపోయింది. ఇంకా డీప్ క్లీన్ అయితే చేస్తున్నానండి. సంక్రాంతి వస్తుంది కదా, ఇల్లంతా డీప్ క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ ధార్మిక నేనైతే ఇద్దరం కలిసి చేస్తున్నాను అనమాట. ధార్మిక నిన్న ఇంట్లోనే ఉంది కదా, సండే కాబట్టి. ఇవైతే బావయ్య అండి డ్రెస్సెస్ మొత్తము ఐరన్ కోసం అని ఇంకా పిండినై పిండినట్టు ఇలా దండం పైన వేసేస్తాడు. ఇంకా ఐరన్కి ఇవ్వడం కోసం అయితే నేను అన్నీ ఒకేసారి ఇంకా బ్యాగ్లో పెట్టేసి పెడతాను. బావ టైం ఉన్నప్పుడైతే ఇచ్చేసుకొని వస్తాడు ఐరన్కి. ఇక్కడ ధార్మిక అయితే నాకైతే హెల్ప్ చేస్తుంది చూడండి. కెమెరా పెట్టాను అని అయితే కెమెరా ముందు ఎలా చేస్తుందో. తనకు చీరలంటే పిచ్చి, చీర అయితే కడుతుంది చూడండి చున్నీతో. ఇంకా ఏ చున్నీ దొరికినా హాలిడే ఉన్న రోజైతే చున్నీ అయితే మెడకు వేసుకొని ఇలా చీరలు కట్టుకుంటూ అయితే తను ఆట అయితే పెడుతుందండి ఇంట్లో. ఇంకా ఇవి సర్దడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత అయితే నేను ధార్మిక ఇద్దరం కలిసి అయితే కొన్ని పార్సల్స్ ఉన్నాయండి ఇంటికి పంపించేవి, డ్రెస్సెస్ అవన్నీ క్లాత్లు. ఇవైతే ఇంటికి పంపించడానికి అయితే పార్సల్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంకా బావ అయితే ప్యాక్ చేసి పెట్టు పంపిద్దామని అన్నాడు. ఇంక ఇవైతే ప్యాక్ చేస్తున్నానండి. వీర ఎవరి వాళ్ళకైతే ఇంకా ప్లాస్టర్స్ ఇలా వేసి అయితే ప్యాక్ చేస్తున్నాను. కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను మా ఆడపడుచులకు వాళ్ళకి తీసుకోమంటే వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుందని ఇంకా పేర్లు రాసి అయితే ఇలా ప్లాస్టర్స్ వేసి అయితే పెట్టేశాను అనమాట. ఇవి కూడా సర్దేసి అయితే ఒక పక్కకైతే పెట్టేశానండి. ఇంకా ఇక్కడ చూడండి ధార్మిక అయితే హెల్ప్ చేస్తుంది నాకు. ఇంకా మాకైతే సెల్ఫ్లు లేవండి ఇంట్లో. ఇంకా సెల్ఫ్లు అని అంటే ఈ ర్యాక్సే అండి, ఒకటే ర్యాక్. ఇంకా ఈ ర్యాక్లో అయితే అన్ని బట్టలు కానీ ఏ సామాన్లు అయినా ఇందులోనే సర్దేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా అంతా చిందరవందరగా ఉండే మొత్తం అయితే క్లీన్ చేసుకున్నానండి నీట్గా. అవసరం రానివి అయితే పడేసుకున్నాను. ఇంకా అవసరం వచ్చేటి అయితే అన్నీ డీప్ క్లీన్ అయితే చేసేసి ఇంకా అన్ని లోపలైతే సర్దేసుకున్నానండి. ఇంకా ఇక్కడ కూడా ధార్మిక అయితే హెల్ప్ చేస్తుంది నాకు. ఇంకా తన బుక్స్ అయితే లోపల పెడతా తీసుకురారా ధార్మిక అంటే తన బుక్స్ అయితే తీసుకొచ్చి అయితే అన్నీ ఒకదా ఒకదాని తర్వాత ఒకటైతే ఇస్తుందండి.
ఇంకా తన బుక్స్ది ఒకటి బాక్స్ అనేది ఉంటుంది, ఆ బాక్స్ కూడా తీసుకురారా ధార్మిక అంటే ఇంకా రాకపోయినా లాక్కొని అయితే వస్తుంది ఇక్కడ. ఇంకా అవి కూడా లోపలైతే పెట్టేశానండి. తనవి బుక్స్ అన్నీ తీసి అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఫ్లాష్ కార్డ్స్ అవన్నీ ఉండే అవన్నీ అయితే అందులోనే నీట్గా సర్దేసి అయితే ఇంకా పైన అయితే పెట్టేశాను. ఇక్కడ ముచ్చటైతే చెప్తుంది, నేను సర్దుతూ ఉంటే నన్ను అయితే అరిపిస్తుంది బాగా. ఇది సౌండ్ అయితే చేస్తుంది, నాకు చెవులు గిల్లు అంటున్నాయి, వెళ్ళు ధార్మిక బయటికి, అక్కడ వెళ్ళి ఆడుకో అని అంటే ఇంకా వెళ్ళదు, నా చుట్టే తిరుక్కుంటూనే ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు ఎవరైనా అంతే కదండి, ఇంటి దగ్గర ఉంటేనైతే ఇంకా ధార్మిక అయితే వదలదు, నా తోక పట్టుకొనే ఉంటుంది. లేకపోతే ఆడడం అని అంటే బయటికి వెళ్ళి ఆడితే ఇంకా గంటలు గంటల తరబడి అయితే ఆడుతుంది, వెళ్ళకపోతే ఇంకా ఇంట్లోనే అలానే కూర్చొనే ఉంటుంది అనమాట. ఇక్కడైతే తన బాక్స్ అయితే సర్దేశానండి. ఇది స్కూల్లో ఇచ్చారు, తనకు స్కూల్ కిట్ అనమాట. ఇంకా సర్దేశాను. ఇంకా వె ఇంట్లో గ్రాసరీస్ స్టోర్ చేసుకోవడానికి కూడా సెల్ఫ్లు అంటూ ఏం లేవండి. ఒక కిచెన్లో టూ సెల్ఫ్సే ఉన్నాయన్నమాట. ఆ సెల్ఫ్లలో కూడా ఒక రెండు మూడు డబ్బాలు అంతే పడతాయి. ఇంకా వీటిలలో ఈ బాక్సెస్ అయితే నేను అమెజాన్లో తెప్పించుకున్నానండి. ట్వెల్వ్ హండ్రెడ్కి ఇట్లా సిక్స్ సెవెన్ సెట్స్ అయితే వచ్చాయి. ఇదైతే తెప్పించుకున్నాను. ఇందులోనే గ్రాసరీస్ అనేది స్టోర్ చేసుకుంటాను అనమాట నేను. ఇంకా ఇది కూడా క్లీన్ చేశానండి, ముందుగానే క్లీన్ చేసి అయితే ఇలా పక్కకైతే జరిపేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ఈ స్టెప్స్ దాంట్లోనైతే ఇంకా పైన ర్యాక్ అయితే ర్యాక్లో పైననైతే క్లీన్ చేస్తున్నానండి. కొంచెం అది కూడా మెస్సీ మెస్సీగా అయిపోయింది చాలా. ఇందులోనైతే ఇంకా సోప్స్ కానీ సర్ఫ్ అవన్నీ అయితే స్టోర్ చేస్తానండి. పైన లిక్విడ్స్ ఏ ఉన్నా కూడా పైన స్టోర్ చేస్తాను. ఇంకా ధార్మికకు అందకుండా తనకు అందినవి అని అంటే కింద పెడతాను, తనకు యూజ్ అయ్యేటివి. తనకి అవసరం లేనివి అని అంటే పైన పెడతాను. ఇంకా కింద పెడితేనైతే అన్నీ సర్దేస్తుందని ఇంకా పైన అయితే పెట్టేస్తానండి అన్నీ నేను ఇలా. ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయండి నావి. ఈ బుక్స్ అయితే ఇలా కూలర్ అయితే మాకు సమ్మర్లో కంపెనీ ఇచ్చిందండి. ఇక్కడ మేము కొన్నది కాదు, మాకు కంపెనీ అంటే మనీ అనేది కట్ చేసుకొని ఇస్తుంది అనమాట. మనం వెళ్ళేటప్పుడు ఆ కంపెనీకి మళ్ళీ కూలర్ అనేది హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఇంకా ఈ కూలర్ పైన అయితే టీవీది బాక్స్ ఉండే, ఆ బాక్స్ పెట్టేసి అయితే ఇలా బుక్స్ అవన్నీ అయితే పెట్టేశానండి. ఇవి కూడా మెస్సీ మెస్సీ ఉండే చూసారు కదా. ఇంకా ఇవన్నీ అయితే తీసేసి కింద పెట్టేశాను. పెట్టి ఇంకా బుక్స్ అయితే నీట్గా పెట్టేసి ఇంకా ధార్మిక ఇది కూడా ఈ కిట్ ఉంది కదండి, బుక్స్ కిట్, ఇవన్నీ అయితే దానిపైన పెట్టేశాను. కింద ఉంటే ఊకే ఫ్లాస్కాస్ తీస్తుంది, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మెస్సీ మెస్సీగా చేసేస్తుంది అనమాట. ఫ్రూట్స్లలో యానిమల్స్లోకి, యానిమల్స్లలో ఫ్రూట్స్లోకి అన్నీ మెస్సీ మెస్సీగా చేసేస్తుంది. అందుకోసమని ఇంకా తనకు అందకుందని అయితే పైన పెట్టేశానండి. ఇక్కడ చూసారు కదా, బ్రీఫ్ కేస్ అయితే ఒక పక్కకు పెట్టేసి అయితే ఇంకా నీట్గా అన్నీ ఊడ్చేసుకుంటూ వస్తున్నానండి. కొత్త డ్రెస్సులు అంటూ ఉంటే ఈ త్రీ బ్రీఫ్ కేసులు అండి. పెద్ద బ్రీఫ్ కేస్ మొత్తం నాది, చిన్నదైతే ధార్మికది, మిడిల్ దాంట్లో బాబాయ్ అయితే డ్రెస్సెస్ పెడతాను కొత్త ఏమన్నా ఉంటే. ఇంకా ఈ కొత్తవి అయితే ఇందులోనండి. ఇంకా బీరువా సామాన్లు అన్నీ ఇంటి దగ్గరే ఉండిపోయాయి. మేము కొన్ని డేస్గానే వచ్చాము, కానీ ఇంకా ఇక్కడే బాగుంది అన్నట్టు ఇక్కడే ఉంటున్నామండి. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటామో తెలియదు ఇక్కడ, మంత్స్ సంవత్సరాలు అని చెప్పలేము. ఎప్పుడు మాకు మంచి ఆఫర్ వస్తే అప్పుడైతే వెళ్ళిపోతాము. ఇప్పటి మట్టుకైతే ఇక్కడే ఉండిపోయామండి సూరత్లో. ఇంకా ఇవి వచ్చేసి కవర్స్ అండి. ఇంకా ఇక్కడ ఏవి తీసుకుందామన్నా కూరగాయలైనా ఎవి తీసుకుందామన్నా కవర్స్లలో పెట్టిస్తారు. చాలా కవర్స్ అయితే చాలా అయిపోయాయి. ఇంకా వీటన్నింటిని అయితే సర్దేస్తున్నానండి. ఈ కవర్లన్నీ అయితే ఈ సంచిలో పెట్టేస్తున్నాను. ఇలా నీట్గానైతే సర్దేసుకుంటున్నాను. ఇవైతే కుక్వేర్స్ అండి. నేను రీసెంట్గా కుక్వేర్స్ అయితే ఆర్డర్ చేశానండి. మమ్మీ మ్యారేజ్ అప్పుడు కొనిచ్చింది, కానీ అవన్నీ అయితే పత్లా పత్లా ఉన్నాయి గంజులు అయితే అన్నీ. ఇప్పుడు వచ్చేవన్నీ అలానే వస్తున్నాయి కదా, కొంచెం మందం ఉన్నవైతే ఇంకా బావ అయితే ఆర్డర్ పెట్టాడు. ఈ స్టెయిన్లెస్ స్టీల్ అయితే వినోద్ కుక్వేర్స్లలో అయితే ఆర్డర్ పెట్టానండి. చాలా బాగున్నాయి. ఫోర్ సెట్స్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా రివ్యూ చేస్తాను, చేసి అయితే పెడతాను. నెక్స్ట్ ఇదైతే క్యాస్ట్ ఐరన్ అండి, చాలా బరువు ఉండిపోయింది అసలు. ఇవి కూడా నాలుగు వచ్చాయి. దోశ ప్యాన్ కానీ మనం ఫ్రై ప్యాన్ కానీ అన్నీ కలిపి నాలుగు సెట్స్ అయితే వచ్చాయి. అవి కూడా అవి కూడా త్రీ థౌజండ్ పడ్డాయండి. ఇవి రెండింటికి కలిపి అయితే సిక్స్ థౌజండ్ చేంజ్ ఏమో ఫైవ్ థౌజండ్ చేంజ్ ఏమో అయిందండి. చాలా బాగున్నాయి కుక్వేర్స్ అయితే. నేను ఇప్పుడైతే వాడుతున్నాను కదా, ఎలా వాడుతున్నాను, ఎలా సీజనింగ్ చేయాలి అనేది కూడా నేను చూపిస్తానండి. ముందు ముందు వీడియో చేస్తాను, అది కూడా చేయలేదు, అది చేద్దామన్నట్టే ఆ కుక్వేర్ కూడా వాడట్లేదు, కొన్నే వాడుతున్నాను అందులో. ఇంకా చెత్త అయితే ఇంత వచ్చిందండి. ఇలానైతే ఒక సంచి తీసుకొని అయితే ఇందులో అయితే ఎత్తేసానండి. ఇంకా ముందు రోజైతే బాగా ఆనియన్ అయితే కంప్లీట్ అయిపోయాయి, ఇంట్లో లేవు, అవైతే తీసుకొచ్చాడు. ఇంకా ముందుగానైతే రూమ్ అయితే క్లీన్ చేసేసుకనా చేసేసాను కదండి. ఆ రూమ్లోనైతే ఇంకా ఇలానైతే పరిచేసి ఉల్లిగడ్డలు అయితే వేసేస్తున్నానండి. అందులో పొట్టు అది ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేస్తూ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ధార్మిక అయితే కెమెరా ముందు వచ్చి అది ఆన్ ఉందా లేదా అన్నట్టయితే దాని ముందు ఇలా స్టిల్స్ ఇచ్చి అయితే ఫోటోలు దిగుతుంది, చూసారు కదా. ఆనియన్స్ అయితే ఇప్పుడు ఇక్కడ రేట్ ఎలా ఉంది అంటే వందకు నాలుగు కిలోలు ఇచ్చారండి. ఇంకా ట్వంటీ ఫైవ్ కేజెస్కి అయితే కిలో అలా ఇచ్చారనమాట. మార్నింగ్ మార్నింగ్ వెళ్తే చాలా తక్కువ రేట్ ఉందండి. సండే మార్నింగ్ ఇక్కడ మార్కెట్ పెడతారు, చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు కూడా. అది కూడా ఒకసారి ఒక వీడియో తీస్తానండి సండే మార్నింగే వెళ్ళి, చాలా బాగుంటుంది అక్కడ. అసలు ఆ ఏరియాలో వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా బెడ్రూమ్స్ అంటే రెండు కంప్లీట్ అయిపోయాయండి. రెండు ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కిచెన్లోనైతే ఇప్పుడు సర్దే రెండు సెల్ఫ్లు తప్ప ఇంకే సెల్ఫ్లు కూడా లేవండి. ఈ సెల్ఫ్లలో కూడా ఈ టూ త్రీ బాక్సెసే పెడతాను అంతే. ఇంకా మిగతావన్నీ ఇంతకుముందు చూపించిన స్టెప్స్ బాక్స్లలోనైతే సర్దేసుకుంటాను. ఇక్కడికి వచ్చిన తర్వాతనైతే ఈ బోళ్ళ స్టాండ్ అయితే అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాడండి బావ. ఇంకా బోల్ కూడా పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని అది ఇప్ప తీసుకొని అయితే వెళ్ళొచ్చు, మళ్ళీ ప్యాకింగ్ చేసుకోవచ్చు వెళ్ళిన తర్వాత, మొత్తం స్క్రూలతోటే ఉంటాయి. ఇంకా అలానైతే ఆర్డర్ పెట్టుకొని అయితే యూజ్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మేము ఉండేది గవర్నమెంట్ హౌస్ అండి. గవర్నమెంట్ హౌస్లలో ఇలా గవర్నమెంట్ హౌస్లలోనైతే వాళ్ళు నార్మల్గా కట్టేసి ఇస్తారండి. ఇక్కడ వీళ్ళే సెల్ఫ్లు అనేది పెట్టేసుకోవాలి, ఇంకా ఓనర్ వాళ్ళే. వీళ్ళైతే నార్మల్గా ఈ టూ సెల్ఫ్లు అయితే పెట్టేశారండి అప్పుడు.
నీకేమైనా
ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేసుకున్నానండి.
మమ్మీ ఒక్కసారి పని
క్లీన్ చేసుకొని ఇంకా ఇల్లంతా మాపింగ్ అయితే పెట్టేసుకుంటున్నానండి వాటర్తో.
ఒక్కసారి పని చేయాలా? ఒక్కసారి పని చేయాలా? ఒక్కసారి పని చేయాలి.
చేసేయి తర్వాత. ఇప్పుడు ఇల్లు తుడతలేనా? తర్వాత వేరే పని ఏమైనా ఉంటే చెప్తా, అప్పుడు చేసేయి.
మమ్మీ ఇప్పుడు వేరే ఇప్పుడు వేరే చూడ ఇప్పుడు వేరే పని చేస్తా. ఇప్పుడు ఇప్పుడు వేరే పని చేస్తా.
ఆ వేరే పని చేసేవి ఏమన్నా ఇప్పుడు ఇది వద్దు, ఇల్లు తుడతలే ఆగు.
నేను ఇల్లు చూస్తా. నేను మమ్మీ నేను ఇల్లు చూస్తా. నువ్వు అక్కడ చూడు, నేను ఇక్కడ
తుడిచే తర్వాత
You, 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 you. Mummy, mummy నువ్వు ఇక్కడ చూస్తున్నావా? ఈ హాల్లో చూస్తున్నావా? నేను ఈ హాల్లో చూస్తా.
తర్వాత దూసేద్దు. రేపు దూసే, ఇప్పుడు దుమ్ము బాగుంది చెప్తే వినిపి.
ఇక్కడ ముందైతే చూసారు కదండి, తను నేను కూడా హెల్ప్ చేస్తానమ్మా, నేను కూడా తూడుస్తానైతే అని వచ్చింది. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయామండి. ఇల్లంతా క్లీన్ చేశాను కదా, ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా కర్రీ కూడా ముందుగా వండేసాను కదండి. ఇంకా రైస్ కూడా పెట్టేసి అయితే తినేస్తున్నాం. ఇంకా బావ అయితే వచ్చేసాడు, ముగ్గురం కలిసి అయితే తింటున్నాము. కర్రీ అయితే చాలా చక్కగా కుదిరిందండి, చాలా బాగుంది. ఇంకా ముగ్గురం అయితే తినేసాము. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. అన్నీ మిక్స్ చేసి ఒకేసారి కుక్కర్లో వేసి వండి వండేయండి, చాలా బాగుంటుంది. ఇంకా కుక్కర్లో కంటే గంజిలో వండితే ఇంకా బాగుంటుంది, కానీ మటన్ కాబట్టి ఉడకదు కదా అని నేనైతే కుక్కర్లో అయితే వేసేసానండి. ఇంకా నిన్నే మీరేం స్పెషల్ చేసుకున్నారనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే మీకు ఎటువంటి నాన్ వెజ్ ఇష్టం అనేది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేను తినిపియా నువ్వు.
ఇక్కడ ఉంటా నేను.
నేనైతే తినిపియా.
నువ్వు అట్లనే ఆగుతా, మేము ఎవరైనా తినిపిస్తామో నువ్వు చూస్తావా?
నేనైతే తిని నేను పో- నేను బయటికి వెళ్ళిపోతా, నేను బయటికి వెళ్ళిపోతా తొందరగా.
నేను తినిపియ్య, పాప తినిపియ్యం, మేము బయటికి పోతాం ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి.
ఉమ్.
నువ్వు ఎట్లా వస్తావో చూస్తా బయటికి తినకుండా.
ఉమ్.
మంచిగా కూర్చొని తిను. అయ్యా స్టైల్ లేడీ, అయ్యా మొత్తం స్టైల్ లేడీ అవుతుందిగా. ప్లేట్ దగ్గరకు అనుకో, పొట్టి పోసాం, ఓ పొట్టి పోసి. బాగుందా? టేస్ట్ బాగుందా?
ఉమ్, అవును.
కారం ఉప్పు చాలా రోజులు అవుతుంది కదరా మనం మటన్ అనుకోక కదా, మటన్ తినక బాగా రోజులు అవుతుంది కదా.
ఇంకా తిని కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేమైతే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకుందాం అన్నట్టు అయితే బయటికి వెళ్తున్నామండి. సండే కదా, నిన్నైతే ఎర్లీగానే వెళ్ళిపోయామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యారెట్స్ అయితే ఇప్పుడు ఇలా వస్తాయండి నార్త్లో మొత్తము. ఇంకా ఈవినింగ్ అయితే మొత్తం కూరగాయలు అయితే తీసేసుకొని అయితే ఇంటికి వచ్చామండి. కూరగాయలకు నార్మల్గానే ఉన్నాయి రేట్లు ఇక్కడైతే. నిన్న ఆకుకూరలు తీసుకుందామని వెళ్తే ఎక్కడైతే ఆకుకూరలు లేవండి. మేము ఎర్లీగా వెళ్ళిపోయాం కదా, ఆకుకూరలు అయితే లేవు. ఇంకా నార్మల్గా మెంతి అయితే కొత్తిమీర తీసుకొని ఇలా ఫ్రూట్స్ తీసుకొని అయితే వచ్చేసామండి. ఎక్కువ అయితే క్యారెట్ బీట్రూట్ కోసం అయితే వెళ్తానండి నేను. మీ దగ్గర వెల్లుల్లిపాయలకి ఎంత ఉంది కేజీ అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికైతే అక్షంతలు ఇస్తున్నారు కదండి. మా అపార్ట్మెంట్కి కూడా వచ్చి నిన్న నైట్ ఇంటింటికి ఇచ్చి అయితే వెళ్ళిపోయారండి. గడప గడపకు కూడా ఇచ్చేసి వెళ్ళిపోయారు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please bye friends.